మండలం అనుకుంటాం. ఆ ఊర్లో పన్నెండు ఓట్లే వచ్చాయి. ఆ ఊర్లో పన్నెండు ఓట్లే వచ్చాయి. మాదారం జనరల్గా అనుకుంటాం మాకు ఎక్కువ పరిచయం ఉన్నటువంటి మండలాలు ములుగు అండ్ వరగల్, కానీ మరొక కూడా జయదేవ్పూర్ అంటే కొంచెం దూరం, మాకు పెద్ద పరిచయం లేదు, కానీ ఇటు ఎక్కువ పరిచయం ఉంటుంది. అంటే కకావికలమైపోయింది, కకావికలమైపోయింది. నేను చెప్పిన రెండు రోజుల ముందో మూడు రోజుల ముందో విరుచుగా పడతారు, మొత్తం ఆగం చేస్తారు అనుకున్నాం. నేను ఏవి చెప్పినో అవి తూచా తప్పకుండా అమలైనవి, గుర్తుపెట్టుకోండి. నేను మొదలు నామినేషన్ కోసం వచ్చినప్పుడు మేమేదో ఐదు వేల మందో పదివేల మందో వస్తారు అనుకున్నాం. ఎందుకంటే ఆ రోజు కూడా బండ్లు ఎక్కనీయలే, ఆ రోజు కూడా డబ్బులు ఇచ్చి పోవద్దని చెప్పి నియంత్రించారు. కానీ పదివేల మంది రాలే, ముప్పై వేల మంది కట్టలు తెచ్చుకొని వచ్చారు. ఆ కట్టలు తెచ్చుకొని వచ్చినటువంటి ప్రజల చైతన్యాన్ని, వాళ్ళ యొక్క ఆలోచనని అట్టి పెట్టగలిగే, దాన్ని కాపాడుకోగలిగే, దాన్ని ఓట్ల రూపంలో మలుచుకోగలిగే నాయకత్వం ఉండి ఉంటే అది సఫలమయ్యేది. నాయకులు అనే వాళ్ళు ఇంటింటికి పోయి, ఇగో నీకు వచ్చింది ఈ లిక్కర్ సీసా ఎందుకు వచ్చింది, సర్పంచ్ గారు నీకు వచ్చిన బిల్లు ఎవరి ద్వారా వచ్చింది, ఎంపీటీసీ గారు నీకు ఎందుకు ఎట్లా గౌరవం వచ్చింది, ఆరణ్య కాలంలో నీకు లక్ష రూపాయల స్కీమ్ ఎట్లా వచ్చింది, ఇవన్నీ చెప్పగలిగినటువంటి పరిస్థితి ఉండాల్సి ఉండే. కానీ మీకు అన్నిటికంటే ఏంటంటే రేపు మళ్ళీ ఈయనే ముఖ్యమంత్రి అవుతాడు, ఈటల రాజేందర్ ఉండడు, అక్కడికి పోతున్నాడు చెడు ప్రచారం, అక్కడనేమో ఇక్కడికి పోతున్నారు, ఇక్కడనేమో అక్కడికి పోతున్నారు. ఇట్లా వీళ్ళు ఎటు కాకుండా రెండు చేతులు రావణ కదా అంటారు చూసినా. ఇవాళ నాకు తెలిసి నా జీవితంలో ఎప్పుడు విద్యార్థి దశ నుంచి ఇప్పటిదాకా ఓడిపోలే. విద్యార్థి దశ నుంచి కూడా నేను విద్యార్థి ఎన్నికల్లో కూడా గెలిచినాను, ఎప్పుడు ఓడిపోలే. కానీ ఇవాళ ఇక్కడ జరిగినటువంటి ఈ పరిణామం సరే ఓడిపోయిననే దానికంటే కూడా కసి పెరిగింది నాకు, కసి పెరిగింది. నాలాంటి వాడు ఒక నియోజకవర్గానికో ఒక కులానికో ఒక వర్గానికో పనిచేసేవాడు కాదు. నాలాంటి వాడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో మా పాత్ర ఏందో మీకు తెలుసు, మంత్రులుగా మంత్రిగా మేము ఏ పాత్ర పోషించో మీకు తెలుసు. తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి దుర్మార్గాలకు చరమగీతం పాడేటువంటి పరిస్థితులలో నాలాంటి వాడి నాయకత్వం వహించాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఇవాళ అయిపోయింది, గవర్నమెంట్ పోయింది. ఇప్పుడు ఏం చెప్తారు? నేను అలా చెప్పిన, నేను మీకు చెప్పే ఆ మాటలు, మీకు ఇచ్చే ఆ ప్రొసీడింగ్స్ చెల్లవు అని చెప్పిన నేను. గృహలక్ష్మి పేరిట మీకు ఇండ్ల ఇండ్లు ఇస్తా అని చెప్పిండ్రు, ఆర్ఎన్ఆర్ కాలనీలో జాగలు ఇస్తా అని చెప్పిండ్రు, మీకు బీసీ బంద్ ఇస్తా అని చెప్పి రాసిచ్చిండ్రు, మీకు ఎస్సీ బంద్ ఇస్తా అని చెప్పి రాసిచ్చిండ్రు. ఏవి రావని చెప్పిన ఇవాళ అన్నట్టుగానే నాకు తెలిసి ఏవి రావు, ఏవి చెల్లవు, అయిపోయింది. పొట్టోరు నెత్తి పొడుగోడు కొడితే, పొట్టేరు నెత్తి పొడుగోడు కొడితే పొడుగోడు నెత్తి పోషమ్మ కొట్టింది అంటారు జనరల్గా. ఇవాళ నా దగ్గర అయితే ఎంత ప్రచారం మీకు తెలియదు, హుజూరాబాద్లో నేను పోయేవరకు ఆగమ పరిచయం అయిపోయాను. నేను నూట ఇరవై మందిని ఓల్డ్ టైమర్లు పెట్టి ఒకటే ప్రచారం, మిమ్మల్ని వదిలిపెట్టిండు, మిమ్మల్ని వదిలిపెట్టిండు, మిమ్మల్ని వదిలిపెట్టిండు, పోయిండు పోయిండు పోయిండు, గజ్వెల్నే ఉన్నాడు, అయిపోయింది అయిపోయింది అయిపోయింది. అందుకే రావట్లేదు రావట్లేదు రావట్లేదు. ఒకటే డబ్బులు చక్కగా తీసుకుపోయిండు అభ్యర్థి.